స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సమస్తము సవ్యంగా జరగాలంటే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, బలహీనతలు, శ్రమలు, అడ్డంకులు మన జీవిత ప్రయాణాన్ని, మన ప్రయత్నములను, మన కార్యములను అడ్డగించుచు మనల్ని నిరాశ నిస్పృహలోనికి నెట్టివేసేవిగా ఉన్నవి. ఏదో ఒక చోట శ్రమలు, అడ్డంకులు మనల్ని ఎదిరించి నిర్వీర్యము చేస్తూ బాధ కష్టాలను మనలకు కలుగజేసేవిగా ఉన్నవి. తద్వారా మన పనిలో, ప్రయత్నాలలో, జీవిత లక్ష్యంలో ముందుకు వెళ్ళలేక వెనుకబడినటువంటి వారంగా ఉన్నాం. అయితే మనల్ని బలహీనతలు, అడ్డంకులు ఆవరించినప్పుడు ఎవరైనా మన పక్షాన ఉండి మనల్ని ప్రోత్సహించేవారుగా, బలపరిచేవారుగా ఉండినట్లయితే ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అడ్డంకులున్నా మనము సంతోషంతో, ధైర్యంతో ముందడుగు వేయగలము. స్నేహితులారా, పౌలు జీవితాన్ని ఒక పర్యాయము మనము గమనించినట్లయితే వారి జీవితంలో ఎన్నో శ్రమలను, అడ్డంకులను వారు అనుభవించినారు. చూడండి, ఆయన శరీరపరమైన బలహీనతలను, అనారోగ్యములను కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఒక ముళ్ళు నన్ను బాధిస్తూ ఉంది అని ఆయననే తెలియజేసినాడు. మనుషుల చేత కూడా అండి, ఇటు యూదుల చేత కానివ్వండి, అటు యూదేతరుల చేత కానివ్వండి, అనేకమైన హింసలను, దెబ్బలను, వెలివేతలను, దాడులను అతడు అనుభవించినటువంటి వాడుగా ఉండినాడు.
వందల మంది అతని పైన కక్షగట్టి అతని ప్రాణాన్ని తీయవలెనని ప్రయత్నించినటువంటి వారుగా ఉండినారు. ఆకలిని అనుభవించినాడు, దప్పికను అనుభవించినాడు, వేదనతో నిద్రలేని రాత్రులను అనుభవించినాడు. సముద్ర ప్రయాణాలలో ఎన్నో ప్రమాదములను, విషసర్పముల యొక్క దాడిని, చివరకు చెరసాలలో కూడా బంధింపబడి హింసలకు లోనైనటువంటి వాడుగా ఉన్నాడు. చేయని తప్పిదముకు అవమానింపబడి, దూషింపబడి, మహాసభలలో ఈడవబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఇన్ని బాధలను, అడ్డంకులను, శ్రమలను, దాడులను అనుభవించినటువంటి పౌలు గారు తెలియజేస్తూ ఉన్న మాట ఏమిటంటే, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తమును చేయగలను. ఇన్ని అడ్డంకులు ఎదురైనా కూడా నా సువార్త ఉద్యమము ఆపలేదు. దేవుడు నాకు ఇచ్చినటువంటి పనులలో నేను వెనుకడుగు వేయలేదు. అన్ని విషయాలను ముందుకు నడిపించి అన్ని కార్యములను విజయవంతంగా జరిగించినటువంటి వాడనుగా, మంచి పోరాటము పోరాడి నా పరుగు తుదముట్టించినటువంటి వాడనుగా ఉన్నాను అని పౌలు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నేను వీటన్నిటిలో విజయాన్ని పొందడానికి కారణము ఏమిటంటే, ఈ పనులన్నిటిలో ముందడుగు వేయడానికి నా ప్రయత్నాన్ని, ప్రయాణాన్ని, నా లక్ష్యాన్ని చేరుకోవడానికి కారణం ఏంటనంటే నన్ను బలపరిచినటువంటి వాడు. నన్ను బలపరిచినటువంటి వాడు ఉన్నాడు గనుకనే ఈ కార్యములన్నిటిలో నేను ముందడుగు వేసి ఉన్నాను అనే విషయాన్ని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. స్నేహితులారా, ఈ దినాన నీ జీవితంలో కూడా శత్రువులు ఉండవచ్చు, వ్యతిరేకించేటటువంటి వారు ఉండవచ్చు, శరీరపరమైన బలహీనతలు అనుభవించేవాడుగా ఉండవచ్చు, హింసలు, వెలివేతులు, నిద్రలేని రాత్రులు, ఆకలి దప్పికలు, ప్రయాణాలలో ప్రమాదాలు అనుభవించినటువంటి వాడవుగా ఉండవచ్చు. అయినా చింతించక, వెనుకడుగు వేయక ముందుకే సాగాలనే ప్రోత్సాహాన్ని, నీ గమ్యాన్ని చేరాలనే ప్రోత్సాహాన్ని దేవుడు నీకు అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకనంటే ఆయన ఆ శ్రమలలో నిన్ను బలపరుస్తాడు, ఆ బంధకాలలో నుండి నీకు విడుదలను అనుగ్రహిస్తాడు, ఆ అడ్డంకులను దూరపరిచి నీ దారిని సరళముగా చేయువాడుగా ఉంటాడు. గనుక దేవుని మీద భారముంచి ఆయన కొరకు ఎదురు చూడు. నీ కార్యాలను జరిగించడానికి నూతన బలాన్ని, నూతన శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవ, మీ యొక్క ప్రోత్సాహాన్ని, ప్రేమను, నడిపింపు సహాయాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ గొప్ప తరుణాన్ని మాకు ఇచ్చినావయ్యా. నిజమే, ఈ జీవిత ప్రయాణంలో మా గమ్యము చేరడంలో ఎన్నో అడ్డంకులను, సమస్యలను, బంధకములను, కొరతలను, ఆటుపోట్లను మేము అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, ఎదురవుతున్న ఈ సవాళ్లను దాటుకొని ముందుకు వెళ్ళడానికి మమ్మను బలపరిచే రక్షకుడవని సంతోషిస్తూ ఉన్నాం. మమ్మల్ని నడిపించే దేవుడవని మా జీవితములను మీకు అప్పగించుకొనుచున్నాం. అయ్యా, పౌలు గారిని ఏ రీతిగా వేదనలోనే, కష్టంలోనే విజయ తీరాలలోనికి చేర్చినావో, మా జీవితంలో కూడా ఈ కష్టములలో మేము విజయాన్ని చవిచూచున్నట్లు మమ్మను బలపరచుమని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి బిడ్డ తండ్రి, ప్రతి కుమారుడయ్యా, ప్రతి కుమార్తెనయ్యా, ప్రతి కుటుంబమయ్యా మీ వలన బలపరచబడినట్లు మీ కార్యము జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.